శ్రీధర్ బాబు గారు పర్టికులర్లీ నేమ్ చేసి ఒక 3 సబ్స్టేషన్లు చెప్పినారు. వారు గాలికి చెప్పినారు అధ్యక్ష. ఎందుకు చెప్పినారో వారికి తెలిసి ఉండాలి. చెప్పిన తర్వాత దానికోసమని నేను బయటికి పోయిన అధ్యక్ష. నేను పర్సనల్ ఎంక్వైరీ చేసినాను, లాగ్ బుక్స్ చూసి మరీ చెప్పినారు. మహాదేవ్పూర్ కానీ, కాటారం కానీ, పెద్దంపేట కానీ సబ్స్టేషన్స్లో for the last 20 days without any interruption 24 hours power supply జరుగుతూ ఉంది. This is after verification of the log books and records అధ్యక్ష. టెక్నికల్ స్నాగ్ అప్పుడో ఇప్పుడో అరగంట పావు గంట వస్తూ ఉంటుంది. అది ముఖ్యమంత్రి ఇంట్లో కూడా వస్తే, అంతలో కూడా వస్తే లోకం మీద. ఇట్లా మేము రికార్డు వెరిఫై చేసి చెప్తాం. అసలు రికార్డు ఇది ఉన్నది, వారు ఏం వెరిఫై చేసినారో అది వారి విజ్ఞతకే వదిలేయాలి. శ్రీధర్ బాబు గారు పర్టికులర్లీ నేమ్ చేసి ఒక 3 సబ్స్టేషన్లు చెప్పినారు. వారు గాలికి చెప్పినారు అధ్యక్ష. ఎందుకు చెప్పినారో వారికి తెలిసి ఉండాలి. చెప్పిన తర్వాత దానికోసమని నేను బయటికి పోయిన అధ్యక్ష. నేను పర్సనల్ ఎంక్వైరీ చేసినాను, లాగ్ బుక్స్ చూసి మరీ చెప్పినారు. మహాదేవ్పూర్ కానీ, కాటారం కానీ, పెద్దంపేట కానీ సబ్స్టేషన్స్లో for the last 20 days without any interruption 24 hours power supply జరుగుతూ ఉంది. This is after verification of the log books and records అధ్యక్ష. టెక్నికల్ స్నాగ్ అప్పుడో ఇప్పుడో అరగంట పావు గంట వస్తూ ఉంటుంది. అది ముఖ్యమంత్రి ఇంట్లో కూడా వస్తే, అంతలో కూడా వస్తే లోకం మీద. ఇట్లా మేము రికార్డు వెరిఫై చేసి చెప్తాం. అసలు రికార్డు ఇది ఉన్నది, వారు ఏం వెరిఫై చేసినారో అది వారి విజ్ఞతకే వదిలేయాలి. శ్రీధర్ బాబు గారు పర్టికులర్లీ నేమ్ చేసి ఒక 3 సబ్స్టేషన్లు చెప్పినారు. వారు గాలికి చెప్పినారు అధ్యక్ష. ఎందుకు చెప్పినారో వారికి తెలిసి ఉండాలి. చెప్పిన తర్వాత దానికోసమని నేను బయటికి పోయిన అధ్యక్ష. నేను పర్సనల్ ఎంక్వైరీ చేసినాను, లాగ్ బుక్స్ చూసి మరీ చెప్పినారు. మహాదేవ్పూర్ కానీ, కాటారం కానీ, పెద్దంపేట కానీ సబ్స్టేషన్స్లో for the last 20 days without any interruption 24 hours power supply జరుగుతూ ఉంది. This is after verification of the log books and records అధ్యక్ష. టెక్నికల్ స్నాగ్ అప్పుడో ఇప్పుడో అరగంట పావు గంట వస్తూ ఉంటుంది. అది ముఖ్యమంత్రి ఇంట్లో కూడా వస్తే, అంతలో కూడా వస్తే లోకం మీద. ఇట్లా మేము రికార్డు వెరిఫై చేసి చెప్తాం. అసలు రికార్డు ఇది ఉన్నది, వారు ఏం వెరిఫై చేసినారో అది వారి విజ్ఞతకే వదిలేయాలి.